మార్నింగ్ వెన్నెల ఫ్యామిలీ ఐదో తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థికి ఒక సువర్ణ అవకాశం నవోదయ ఇప్పుడు మన వెన్నెల కోచింగ్ సెంటర్లో ఆ నవోదయ కోచింగ్ ఫ్రీగా తీసుకునే అవకాశం అందజేయడం జరిగింది మరి మేము ఫ్రీగా తీసుకోవాలంటే ఏం చేయాలి ఏం లేదు ఈ నాలుగో తారీఖున జరగబోయే ఎగ్జామ్కు హాజరవ్వాలి హాజరైన ప్రతి విద్యార్థికి ఒక స్టడీ మెటీరియల్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అలాగే టాప్ టెన్ ర్యాంకర్స్కి ఫిఫ్టీ పర్సెంట్ అంటే half of the fees free ఇవ్వడం జరుగుతుంది అలాగే మొదటి మూడు ర్యాంకులకు కంప్లీట్గా ఫ్రీగా ఫ్రీగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి గొప్ప అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను అలాగే ఈ ఎగ్జామ్ ఎక్కడ జరుగుతుంది ఈ mega model test Vennela coaching center MR office వెనక వైపు చింతలపూడిలో జరుగుతుంది మీ- మీకు ఎలాంటి సందేహాలున్నా eight five double zero double eight one five one five ఇది నా నెంబర్ ఖచ్చితంగా నాకు కాల్ చేయండి ఇలాంటి సువర్ణ అవకాశం మళ్ళీ దొరకదు కాబట్టి ఆంధ్ర మరియు తెలంగాణలో చదువు ఐదో తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు.